జై గురుదత్త, శ్రీ గురుదత్త. సుమతీ శతకారులు ఒక అద్భుతమైన ఒక పద్యాన్ని చెప్పారండి. ఆ రోజుల్లో చిన్నతనంలో చదువుకునేటప్పుడు ఏదో పద్యం చదవాలనే ఆనందంతో చదివాం, కానీ భావాన్ని అంతగా మనసులోకి రంగరించుకోలేదేమో అని అనిపిస్తూ ఉంటుంది కొన్ని సందర్భాల్లో. వయసు పెరిగే కొద్దీ భావాన్ని కూడా పరిపూర్ణత పొందిన తర్వాత చరిత్రని అధ్యయనం చేస్తున్నప్పుడు నిజమే, ఆ రోజుల్లో సుమతీ శతకారులు చెప్పిన విషయాలు వాస్తవమే కదా, మహానుభావులు ఎంతో ఆలోచించి కానీ ఒక పద్యాన్ని రాయరు, నిజమే వారు చెప్తున్నటువంటి అంశాలు నిజమే కదా అని మనకు అనిపిస్తూ ఉంటుంది. అయితే అలాంటి సుమతీ శతకారులు చెప్పినటువంటి అద్భుతమైన పద్యాల్లో ఒక అద్భుతమైన పద్యము, బలవంతుడు నాకేమని బలువురుతూ నిగ్రహించి పలుకుటమేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావది సుమతి. అంటే ఇక్కడ సుమతీ శతకారుడు అద్భుతమైన సృష్టి చేశారండి. ఏమని చెప్తున్నారంటే, చాలా పెద్దదైన బలవంతమైన పాము చలిచీమల చేత చిక్కి చంపబడినట్లుగానే తాను అతి బలవంతుడని అనుకుంటూ అనేక మందితో విరోధాలు తెచ్చుకున్నట్లయితే తనకే కీడు జరుగుతుందని సుమతీ శతకారుడు ఈ పద్య రూపంలో మనందరికీ కూడా, యావత్ ప్రపంచానికి కూడా తెలియజేశారండి మహానుభావులు. నిజంగా చెప్పాలంటే నేను బలవంతుణ్ణి అనుకుని విర్రవీగటం కాదు, చలిచీమలు కూడా ఆ బలవంతుణ్ణి కట్టేయగలవు అని సుమతీ శతకారుడు పద్య రూపంలో తెలియజేశారు. అది వాస్తవం అండి, అది ఖచ్చితమైన వాస్తవం. ఎందువలంటే బడుగు బలహీన వర్గాల వారు ఏకమై పోరాడితే రాజ్యాధికారం సాధించవచ్చని చరిత్రలో మొట్టమొదటిగా నిరూపించినటువంటి వీరుడు యొక్క చరిత్ర ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నామండి. ఛత్రపతి శివాజీ ఉత్తర భారతదేశంలో విదేశీయుల నుంచి దేశాన్ని కాపాడి సంప్రదాయ బూజు పట్టిన వ్యవస్థపై తిరుగుబావుట ఎగరవేసి స్వరాజ్యాన్ని సాధిస్తున్న సమయంలోనే దక్షిణాదిన భూస్వామ్య దోపిడీ వ్యవస్థపై తిరుగుబాటు చేసి తెలంగాణ గడ్డపై దళిత బహుజన మైనారిటీలతో కలిసి ప్రజారాజ్యాన్ని నిర్మించిన తెలంగాణ వీరుడు గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. మరాఠా వీరుడు ఛత్రపతి శివాజీ సమకాలికుడుగా మొఘల్ పాలకుల ఆధిపత్యాన్ని ఎదిరించి ఎదిరించినటువంటి యోధుడు గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. రాజరికపు వ్యవస్థలో నీడలో జమీందారులు జాగీర్దారుల అరాచకాలను సహించలేక కడుపు మండి కత్తి పట్టినటువంటి ధీరోదాత్తుడు ఆయన.
ఖిలాషాపూర్ కేంద్రంగా చేసుకుని మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన గనుడు ఆయన. ఒక సామాన్యుడు ఆధునిక ఆయుధాలను సమకూర్చుకుని రాజ్యాధినేతల్నే ఎదిరించి గోల్కొండ కోటపై విజయబావుటా ఎగరవేసి చరిత్ర పుటల్లో సజీవ సాక్ష్యంగా నిలిచారాయన. ఆయన నడయాడిన కోటలు బుర్జులు శిథిలమైపోతున్నా నేటికి సజీవ సాక్ష్యాలై నిలిచి అనైతికవాదులకు ఒక హెచ్చరికగా కనుల ముందు దర్శనమిస్తున్న ఒక వీరుని గాథ గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఇంతకీ ఆ వీరుడు ఎవరండి అనుకుంటున్నారా? ఆయనేనండి సర్దార్ సర్వాయి పాపన్న గారు. నేడు ఆ వీరుని జయంతి సందర్భంగా ఆ వీరునికి నివాళులర్పిస్తూ ఆయన జీవిత విశేషాలను తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. సర్దార్ సర్వాయి పాపన్న గారు పూర్వపు వరంగల్ జిల్లా, అంటే ప్రస్తుతం జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం కిలాషాపూర్ గ్రామంలో ఆయన జన్మించారు. తండ్రి పేరు ధర్మన్న గౌడ్. చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా తండ్రిని గౌరవంతో ధర్మన్న దొరగారు అని అని పిలుచుకునేవారు. అయితే మన సర్వాయి పాపన్న గారి యొక్క తండ్రి గారు చిన్న వయసులోనే చనిపోయారు. సర్వం స అయితే ఈ సర్వాయి పాపన్న గారి యొక్క తల్లిగారు పేరు సర్వమ్మ. అందరూ ఈ పాపన్న గారిని చిన్న వయసులో పాపడు అని పిలుచుకు ముద్దుగా పిలుచుకునేవారు అందరూ. ఈ పాపన్న గారు చిన్నప్పటి నుంచి ఎల్లమ్మ తల్లి యొక్క పరమభక్తుడు అనమాట. ఎల్లమ్మ తల్లి అంటే ప్రాణం ఇచ్చేసేటటువంటి భక్తి తత్పరతతో ఉండేవాడు పాపన్న గారు. అయితే వంశపారంపర్యంగా శివుణ్ణి ఆరాధించేటటువంటి సంస్కారం అనేది వాళ్ళలో ఉంది. అయితే తల్లి కోరిక మేరకు గౌడ వృత్తిని స్వీకరించారు ఈయన. ఆగస్టు పద్దెనిమిది పదహారు వందల యాభైలో పాపన్న గారు వరంగల్ జిల్లాలో గౌడ కులంలో జన్మించారని మనకి కొన్ని శాసనాలు చెప్తున్నాయి. ఆ శాసనాల్లో ధూళిమెట్ట శాసనం మనకి తెలియజేస్తోంది. బాల్యంలో పశువులను కాస్తూ ఆనాటి సాంఘిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులను గమనించేవాడు పాపన్న గారు. తల్లి సర్వమ్మకు ఒక్కగానొక్క కొడుకు. తండ్రి గారు చిన్న వయసులో చనిపోయారు. అయితే కొడుకుని చాలా గారాబంగా పెంచుకుందామే. ఏమన్నా అంటే బాధపడతాడు, ఏదన్నా అనకూడదనే ఉద్దేశంతో చాలా గారాబంగా పెంచుకునేది. తండ్రి లేని బిడ్డ అందుకని చాలా గారాబంగా పెంచుకునేది. పాపన్న వంశస్థులందరూ కూడా శైవ మతస్థులే. సాధారణంగా గౌడ కులం వారు అందరూ కూడా శైవ శివారాధన ఎక్కువగా చేస్తూ ఉంటారు. నిత్య పూజలు, సంప్రదాయాలను తరతరాలుగా వస్తున్నటువంటి సంప్రదాయ జీవితాన్ని యుక్త వయసు వచ్చే వరకు కూడా ఆయన చేసుకుంటూ వచ్చి యుక్త వయసుకు వచ్చేప్పటికి క్రమక్రమంగా వ్యతిరేకించాడు పూజలు చేయటాన్ని. ఇతర కులాల వారితో తిరిగేవాడు ఈయన పా పాపన్న గారు. తల్లి సర్వమ్మ కోరికతో తాటి చెట్లు ఎక్కి కళ్ళు గీయటం, కులపని చేయడం మొదలుపెట్టాడు పాపన్న గారు. పాపన్న లోకం తీరు, చుట్టుపక్కల జరుగుతున్న విషయాల గురించి గంటల గంటల తరబడి స్నేహితులతో మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకునేవాడు సాయంత్రం సమయాల్లో. సరే, ఇంకా పదహారవ శతాబ్దంలో బహమనీ సుల్తానేట్ ఐదు చిన్న రాజ్యాలుగా విడిపోయింది. బహమనీ సుల్తాన్లు పరిపాలిస్తున్నారు, అది చిన్న రాజ్యాలుగా విడిపోయింది. గోల్కొండ కుతుబ్షాహీ రాజవంశం నియంత్రణలోకి వచ్చేసింది. ఆ గోల్కొండ కుతుబ్షాహీ రాజవంశం నియంత్రణలోకి వచ్చేసింది. వారు పాలించడానికి చాలా తేలికైన ప్రాంతాన్ని వారసత్వంగా పొందారు. తురుష్క సైనికులు భూమి పన్నులు వసూలు విధానంతో ప్రజలను చాలా హింసాత్మకంగా ఇబ్బందులకు గురి చేస్తూ పీడించి రకరకాల పేర్లతో శిస్తులు వసూలు చేసేవారు. కులాలపై మతాలపై కూడా పేర్లు పెట్టేసి శిస్తులు వసూలు చేసేవారు. ఎంత దౌష్టీకం చేసేవారంటే అంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ప్రజల జీవనం గడిపేవారు ఆ రోజుల్లో. అలాగే గౌడు కులం వారికి తాటి చెట్లకు పన్ను వేసేవారు. తురుష్క సైనికులు శిస్తులు వసూలు చేసుకుని వెళ్ళేదారిలో పాపన్న గారు కళ్ళు అమ్ముకుని కళ్ళు అమ్ముకునేటటువంటి మండువాలో తురుష్క సైనికులు కళ్ళు తాగి డబ్బులు ఇవ్వకుండా హేళన చేస్తూ నవ్వుకుంటూ పాపన్న గారిని ఏదో ఒక మాటలు అంటూ వెళ్ళిపోయేవారు. ఇలాగా రెండు మూడు సార్లు జరిగింది. అయితే వంశపారంపర్యంగా వచ్చేటటువంటి వృత్తిని చేపట్టాలని సర్వమ్మ గారు పాపయ్య గారు చెప్పడం ఏంటంటే, పాపన్న గారు ఆ మాట విని ఒక చిన్న షాపులాగా పెట్టుకున్నారు కళ్ళుగీతకి సంబంధించింది. అందులో ఈ తురుష్క సైనికులు వచ్చి వేళాకోళం చేస్తూ అక్కడే తప్ప తాగేసి ఇష్టం వచ్చిన మాటలంటూ వెళ్ళిపోయేవారు. రెండు మూడు రోజులు పాపన్న గారు భరించారు. తురుష్క సైనికులు శిస్తులు వసూలు చేసుకుని కళ్ళు తాగి డబ్బులు ఇవ్వకుండా పాపన్న గారిని పెద్దగా ఇబ్బంది పెడుతూ వెళ్ళేవారు. అయినా పాపన్న గారు పెద్దగా పట్టించుకునేవాడు కాదు. ఎందువల్లంటే రాజుగారి మీద ఉన్నటువంటి గౌరవం. తురుష్క సైనికులు నా వద్ద కళ్ళు తాగుతున్నారు, రాజుగా రాజుగారి సైనికులంటే చాలా గౌరవనీయులని అర్థం, సరే భరిద్దాం అనుకునేవాడు. అయినా సైనికులు రాజుగారికి శిస్తులు లెక్కలు అప్పచెప్పాలి కదా, మరి వాళ్ళు డ్యూటీ చేయాలి, పాపం అలిసిపోయి ఉంటారు. అలిసిపోయిన దాంట్లో ఒక మాట అన్నారు, పోనీలే అనుకుని వదిలేసేవాడు పాపన్న గారు. ఒకరోజు సైనికులు పాపన్న వద్ద కళ్ళు తాగి తప్ప తాగుతున్నారు అనమాట. తప్ప తాగి పడిపోతున్నారు కొంతమంది. అలా అవుతున్న సందర్భంలో కళ్ళు మండువాకు వస్తున్న పాపన్న స్నేహితుడు ఒకరు చూసి వాళ్ళని చూసి, ధనరాశులున్న కళ్ళు తాగి డబ్బులు ఇవ్వలేని నిరుపేద తురుష్క సైనికులు వెళ్ళిపోవటానికి సిద్ధంగా అయ్యారా మీరు అని సరసంగా అన్నాడు.
ఎంత డబ్బులున్నా డబ్బులు వసూలు చేసుకుంటున్నారు, ఇలా కప్పాల పేరుతో శిస్తుల పేరుతో వసూలు చేసుకుంటున్నారు, చేసుకుని కనీసం కళ్ళు తాగి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారా, మీరు సిద్ధమవుతున్నారా అని సరసంగా అన్నాడు. అందుకు తురుష్క సైనికులు ఒకడి కోపం వచ్చి పాపన్న స్నేహితుడిని తన్నుటకు కాలెత్తాడు. అంతవరకు పాపన్న గారిని ఎన్ని మాటలన్నా భరించాడు. కానీ అది చూసిన ఆ క్షణంలో కోపోద్రిక్తుడైనటువంటి పాపన్న గారు తన వద్ద కళ్ళు గీయడానికి ఉపయోగించే గీతకత్తి తీసి మారుకత్తితో ఒక్కదానితో ప్రాణ స్నేహితుడు తన్నుటకు కాలెత్తినటువంటి సైనికుడి యొక్క మెడక మెడని అక్కడికక్కడ నరికేశాడు. అంటే తనని ఎన్ని మాటలన్నా భరించాడు కానీ తన స్నేహితుడిని ఒక మాట అనేసరికి పాపన్న గారు భరించలేకపోయాడు. దాంతో మిగతా సైనికులు పాపన్న మీదకి యుద్ధంకి మీద పడ్డారు, యుద్ధం చేయడానికి మీద పడ్డారు. ఎంతో బలవంతుడైనటువంటి పాపన్న గారు వారందరినీ కూడా అంతమొందించేశాడు ఆ సెకండ్లోనే. ఇక అక్కడి నుంచి మొదలైందండి పాపన్న గారి యొక్క తిరుగుబావుట అనేది అక్కడి నుంచి మొదలైంది. ప్రాణ స్నేహితులు, సైనికులు, గుర్రాలు, ఆ సైనికుల యొక్క గుర్రాలు వసూలు చేసిన రాజుగారి ధనరాశులు మాత్రమే అక్కడ మిగిలి ఉన్నాయి. అప్పుడు వెంటనే అవన్నిటినీ కూడా దరి చేర్చుకుని పేదవారిని పీడించి వసూలు చేసిన డబ్బులు వారికే ఉపయోగపడాలని పాపన్న గారు స్నేహితులతో చెబుతూ ఈ గుర్రాలను డబ్బులను మన ఇంటికి చేరుద్దామని చెప్పి ఆ గుర్రాలని డబ్బుల్ని ఇంటికి తీసుకెళ్ళిపోయారు. తురుష్క రాజ్యంలో ఆ రోజు నుంచి విప్లవకారుడుగా ముద్ర వేయబడ్డాడు పాపన్న గారు. ఒక ఒక చెడ్డవాడిని రెచ్చగొట్టినా జరిగేటటువంటి ఇబ్బంది ఏమీ లేదు. ఒక మంచివాడిని, ఒక మంచి మనసున్న వాడిని రెచ్చగొడితే ఎలా ఉంటుంది అనేది చరిత్ర చెప్పేటటువంటి సత్యం. తురుష్క రాజ్యాన్ని గడగడలాడించినటువంటి విప్లవ వీరుడు సర్దార్ పాపన్న గారు. ఆయన అక్కడి నుంచి విప్లవ వీరుడుగా మారాడు. అప్పటి నుంచి తురుష్క సైనికులు శిస్తులు వసూలు చేసుకుని వెళ్లే దారిలో పాపన్న గారు ఆయన స్నేహితులు కలిసి తిరుగుబాట్లు ప్రారంభించారు. దారి దోపిడీలు చేసేసేవారు. అలా మొదలైన తిరుగుబాటుతో ఆయుధాలు, గుర్రాలు, డబ్బులు కూడా సమకూర్చుకునేవారు. యుద్ధ విద్యలు నేర్చుకునేవారు. పేదవారికి డబ్బులు సహాయం చేయడంతో పాపన్న గారు జనగాం ప్రదేశంలో పేరు మారు మోగిపోయింది. గ్రామాల్లోని యువకులు పాపన్న గారి వద్దకు వచ్చి మొక్కేవారు, మేము సైనికులుగా చేరతాం నీ టీంలో అని పాపన్న గారి దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకునేవారు. అంటే జనాల హృదయాల్లో అంతగా సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నాడు పాపన్న గారు. అంత విప్లవ వీరుడుగా ఆ తురుష్క సైనికుల్ని ఎండగట్టేవాడు. వారికి వచ్చినటువంటి సైనికులుగా చేరతామని వచ్చిన వారికి యుద్ధ విద్యలు నేర్పించి అతి తొందరలోనే మూడు వేల మందిని సొంత సైనికులుగా సమకూర్చుకున్నాడు పాపన్న గారు.
వారి దాడుల వల్ల కలిగే నష్టం కారణంగా వారిని స్థానిక జమీందారులు, ఫౌజ్దారులు తరిమి కొట్టారు. అయితే తెలంగాణలో మొఘల్ రాజు అప్పటి పాలకులు అంతకంతకు పెరుగుతున్న ముస్లిం ఆధిపత్యాన్ని అంతం చేయాలని తాబేదారులు, జమీందారులు, జాగీర్దారులు, దొరలు, భూస్వాములు చేసేటటువంటి దురాగతాలను గమనించి గోల్కొండ కోటపై బడుగువారి జెండా ఎగరవేయాలని నిర్ణయించి ఆ దిశగా ప్రస్థానం ప్రారంభించాడు పాపన్న గారు. అయితే పాపన్న గారికి ఎలాంటి వారసత్వ నాయకత్వం కానీ, ధనం కానీ, అధికారం కానీ లేవు. కానీ ఆయనకు ఉన్నది ఒక్కటే ఒకటి, మనోధైర్యం. గెరిల్లా సైన్యాన్ని తయారు చేసి ఆ సైన్యం ద్వారా మొఘల్ సైన్యంపై దాడి చేసి తన సొంత ఊరు కిలాషాపూర్లోని రాజధాని చేసుకుని పదహారు వందల డెబ్భై ఐదులో సర్వాయిపేటలో తన రాజ్యాన్ని స్థాపించాడు. మొట్టమొదటిగా రాజ్యాన్ని స్థాపించాడు, గడగడలాడించాడు తురుష్క సైనికుల్ని. మొఘలాయి సామ్రాజ్యం దడదడలాడిపోయింది సర్వాయి పాపన్న యొక్క శక్తియుక్తులు చూసి. పాపన్న ఛత్రపతి శివాజీకి సమకాలికుడు. శివాజీ ముస్లింల పాలనలో ముస్లిం పాలన అంతానికి మహారాష్ట్రలో ఎలాగైతే పోరాడాడో పాపన్న గారు కూడా తెలంగాణలో ముస్లింల పాలన అంతానికి పోరాడాడు. పదహారు వందల ఎనభై ఏడు పదిహేడు వందల ఇరవై నాలుగు వరకు అప్పటి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ సైన్యానికి వ్యతిరేకంగా పోరాడాడు. ఔరంగజేబు దడదడలాడించాడు. పాపన్న ఒక్కో ప్రాంతాన్ని ఆక్రమించుకుంటూ విజయ దుర్గాలను నిర్మించాడు. ఎప్పుడైతే ఇలా దుర్గాలను నిర్మిస్తున్నాడో ఔరంగజేబు దడదడలాడిపోయాడు. పాపన్న గారి పేరు చెప్తే అందులో వాళ్ళందరికీ హడలు అనమాట, అంత భయపెట్టేవాడు పాపన్న గారు. పదహారు వందల డెబ్బై ఎనిమిది వరకు తాటికొండ, వేముల కొండలను తన ఆధీనంలోకి తెచ్చుకుని దుర్గాలను నిర్మించుకున్నాడు. ఎక్కడైతే దుర్గాలను నిర్మిస్తున్నాడో అక్కడ సైన్యాన్ని పటిష్టం చేసేవాడు. ఒక సామాన్య వ్యక్తి శత్రు దుర్భేద్యమైన కోటలను వశపరుచుకోవడం అతని వ్యూహానికి, అతని ధైర్యానికి, అతని సాహసానికి నిదర్శనం. సర్వాయిపేటలో కోటతో మొదలుపెట్టిన దాదాపు ఇరవై కోటలను తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. అతని ఆలోచనలకు బెంబేలెత్తినటువంటి భూస్వాములు మొఘలాయి తొత్తులై నిజాములు కుట్రలు పన్ని సైన్యాన్ని బలహీనపరిచారు. అయితే పదిహేడు వందలు పదిహేడు వందల ఐదు మధ్యకాలంలో కిలాషాపూర్లో మరొక దుర్గం నిర్మించాడు. ఒక్కో మెట్టు ఎక్కుతూ దాదాపు పన్నెండు వేల సైనికులను సమకూర్చుకుని ఎన్నో కోటలను జయించి చివరికి చివరికి గోల్కొండ కోటను స్వాధీనపరుచుకుని ఏడు నెలలు పాటు అధికారం చెలాయించాడు పాపన్న గారు. తెలంగాణలో మొఘలాయి విస్తరణను తొలిసారిగా తొలిసారిగా అడ్డుకున్నది సర్వాయి పాపన్న గారే.
ఆయన సామ్రాజ్యం తాటికొండ, కొలనుపాక, చేర్యాల నుండి కరీంనగర్ జిల్లాలోని హుస్నాబాద్, హుజూరాబాద్ వరకు విస్తరించేసింది. పాపన్న గారు ముస్లిం మతానికి చెందిన ఒక స్త్రీని వివాహం చేసుకున్నారు. ఆమె ఎవరో కాదు, భువనగిరి కోట ఫౌజ్దార్, అంటే ఫౌజ్దార్ అంటే మిలిటరీ గవర్నర్ అనమాట. ఆమె యొక్క కూతుర్ని, సోదరిని, ఫౌజ్దార్ సోదరిని వివాహం చేసుకున్నాడు. భువనగిరి కోటను రాజధానిగా చేసుకుని అతను ముప్పై సంవత్సరాలు పరిపాలించాడు. జానపద కళాకారులు తరతరాలుగా మూడు నాలుగు వందల ఏళ్లు గడిచిన జానపద కథల్లో పాపన్న చరిత్రను ఇప్పటికీ స్థానికంగా పాడుకుంటూ ఉంటారు. అంత మహానుభావుడు పాపన్న గారు. జానపద భాషా శాస్త్రాన్ని అధ్యయనం చేసిన సందర్భంలోనే చాలా సాక్ష్యాలు పాపన్న గారి గురించి సేకరించబడ్డాయి. పాపన్న గారు ఒక సాధారణ గౌడు కుటుంబం నుంచి వచ్చిన వాడు కనుక అతనికి ప్రజలు కష్టనష్టాలు తెలుసు, బాధలు తెలుసు, అన్నం తెలుసు, ఆకలి తెలుసు. అందుకే పాపన్న గారు రాజ్యంలో పన్నులనేవి లేకుండా చేశాడు. ఖజానా కొరకు అతను జమీందార్, సుబేదారులపై తన గొరిల్లా సైన్యంతో దాడి చేయించేవాడు. ఏ రకమైన పన్నుల్ని ఇష్టపడేవాడు కాదు. పన్నులు వేయటం అప్పటి వరకు నలిగిపోయినటువంటి ప్రజానికానికి పన్ను కట్టక్కర్లేదు అనే ఆనందాన్ని కలగజేశాడు పాపన్న గారు. పన్నులు కట్టడం అంటే చాలా బాధపడేవారు. ప్రతి దానికి, కులానికి, మతానికి, జుట్టుకి, అన్నిటికీ పన్నులే ఆ రోజుల్లో. ఆ పన్నులన్నిటి తీసేశాడు పాపన్న గారు. పాపన్న గారు అనేక ప్రజామోదమైన యోగ్యమైన పనులను చేశాడు. ప్రజల మనసుల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఆయన రాజ్యంలో సామాజిక న్యాయం పాటించేవాడు. తాటికొండలో చెక్ డ్యామును నిర్మించాడండి మహానుభావుడు. ఆయన ఎల్లమ్మకు పరమభక్తుడు కావడం వలన హుజూరాబాద్లో ఎల్లమ్మ గుడి కట్టించాడు. అది రూపాలు మారినప్పటికీ నేటికి అలాగే ప్రత్యక్ష సాక్షిభూతంగా నిలిచింది ఎల్లమ్మ గుడి హుజూరాబాద్లో. పదిహేడు వందల ఏడులో ఔరంగజేబు మరణించిన తర్వాత బహదూర్ షా అరవై మూడు సంవత్సరాల వయసులో ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించాడు బహదూర్ షా. ఆయన రెండో సోదరుడు మహమ్మద్ కాంబక్ష్ గోల్కొండలో సింహాసనాన్ని అధిష్ఠించాడు అనమాట. ఆయన రెండో సోదరుడు ఎవరు? ఢిల్లీ సుల్తాన్ అదే బహదూర్ షా. అరవై మూడేళ్ల బహదూర్ షా ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠిస్తే అతని రెండో సోదరుడు మహమ్మద్ కాంబక్ష్ ఢిల్లీ గోల్కొండ సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఔరంగజేబు తర్వాత రాజ్యాధికారానికి వారసుల మధ్య యుద్ధం సంభవించింది. వాళ్ళలో వాళ్లే కొట్టుకు తెచ్చారు. ఆ ఔరంగజేబు తర్వాత ఔరంగజేబు చిన్న కుమారుడు రాకుమారుడు మహమ్మద్ ఆజాం షాఫ్ తనకు తానే చక్రవర్తిగా ప్రకటించుకుని బహదూర్ షాతో యుద్ధం చేసి యుద్ధంలో మరణించేశాడు. మరొక సోదరుడు మహమ్మద్ కాంబక్ష్ పదిహేడు వందల తొమ్మిదిలో మరణించాడు. గోల్కొండలో సింహాసనం సంధికాల వ్యవస్థ ఏర్పడింది. ఆ సమయంలో గోల్కొండ సింహాసనాన్ని స్వాధీనపరుచుకుని ఏడు నెలల పాటు అధికారం చెలాయించాడు పాపన్న గారు. ఈ తిరుగుబాటుతో ఆధునిక భావాలున్న బహదూర్ షా పాపన్నతో సత్సంబంధాలు ఏర్పరచుకున్నాడు. నిజంగా పాపన్న చేసేది కరెక్టేనేమో అని బహదూర్ షా కనిపించింది. అందువలన ఈ బహదూర్ షా ఏం చేశాడంటే పాపన్న అధీనంలో తెచ్చుకోవాలని, పాపన్న ఏం చెప్తే అదే కరెక్ట్ అన్నాడు. ప్రతి ఆరు మాసాలకి ఢిల్లీకి కప్పం చెల్లించాలనేది వారి ఒప్పందం. సరే, నువ్వు ప్రజల నుంచి తీసుకోనంటున్నావు, సరే నీ ఇష్టం, నువ్వు మాత్రం ఆరు నెలలకు ఒకసారి మాకు కప్పం చెల్లించాలని ఢిల్లీ నుంచి అధికారికంగా పంపించారు. దానికి కప్ పాపన్న మొదట కప్పం చెల్లించి ఆరు మాసాల కాలం తర్వాత తనకు తానే చక్రవర్తిగా ప్రకటించుకుని ఢిల్లీకి కప్పం చెల్లించలేదు. సీటు ఎక్కిన తర్వాత పాపన్న ఒకటే అన్నాడు, వాళ్ళ మాట ఓకే అని ముందు అనుకున్నా తర్వాత ఢిల్లీకి మేము కప్పం చెల్లించము, నువ్వు ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అని చెప్పేసి బహదూర్ షాకి చెప్పాడు. తన బావమరిది ఫౌజ్ ఫౌజార్ తో సహా పాపన్న మరొక కోటని ముట్టడి చేస్తున్నప్పుడు వారిని బందీ వారిని బందీలు చేసి కోట స్వాధీనం చేసుకోగలిగారు. ఆ సమయంలో బహదూర్ షా గోల్కొండ ముట్టడి చేయడానికి అనేక వేల మంది బలగాలను పంపించాడు. అది సుదీర్ఘమైన యుద్ధంగా మారి మార్చి పదిహేడు వందల పది వరకు కొనసాగింది. అప్పటికే పాపన్న గెరిల్లా సైన్యం సంఖ్య సుమారు పన్నెండు వేలకు రెట్టింపు చేశాడు. కనీసం ముప్పై వేల మంది సైనికులను అశ్విక దళము, పదాతి దళము, స్థానిక భూస్వాములు సరఫరా చేసేవారు. యుద్ధం జరుగుతున్న రోజుల్లోనే ఒక రాత్రి పాపన్న బావమర్ది చేత పట్టుబడ్డాడు. కొద్ది రోజుల తర్వాత ఆయన్ని ఉరి తీశారు. ఉరి తీయటం అంటే ఆ రోజుల్లో అర్థం ఏంటంటే, సాంప్రదాయక వృత్తాంతాలు ఏమి చెప్తున్నాయంటే ఆ రోజుల్లో ఉరి తీసే పద్ధతి ఎలా ఉండేదంటే శిరశ్ఛేదనము అనేవారు. ఆ తర్వాత అతని మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా చేసి ఢిల్లీకి పంపారు. అంటే సర్వాయి పాపన్న తలని తీసి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసి ఢిల్లీకి పంపారు. అంత కసితో చేశారనమాట. సర్వాయి పాపన్న ఎదురు తిరిగాడు. చరిత్రకారులు రిచర్డ్స్ రావు పాప్ రావు పాపన్న ప్రయత్నాన్ని ద్వంద్వ తిరుగుబాటుగా చరిత్రలో సూచించారు. అయితే ఇదొక కథనం, పాపన్న మరణించడానికి ఇదొక కథనంగా చెప్తారు. అయితే సర్వాయి పాపన్న మరణం విషయంలో మరొక కథనం ఒకటి ఉంది. ఏంటంటే పదిహేడు వందల ఏడులో ఔరంగజేబు మరణించిన తర్వాత గోల్కొండ సింహాసనాన్ని అధిష్ఠించాడు మన సర్వాయి పాపన్న. తర్వాత దక్కన్ పాలకుడు కంబక్ష్ ఖాన్ బలహీన పాలన చూసి చూసిన పాపన్న పదిహేడు వందల ఎనిమిదిలో ఏప్రిల్ ఒకటిన వరంగల్ కోటపై దాడి చేశాడు. అయితే ఈ దాడిలో పాపన్న పట్టుబడ్డాడు. వరంగల్ కోటను దాడి చేస్తున్నటువంటి సందర్భంలో పాపన్న పట్టుబడ్డాడు. వాళ్ళకి శత్రు చేతులు చావడం ఇష్టం లేక పాపన్న తన బాకుతోనే గుండెల్లో పొడుచుకుని చనిపోయాడని కొన్ని చరిత్ర ఆధారాలు చెప్తున్నాయి. అయితే పదిహేడు వందల పదిలో పాపన్న తలని గోల్కొండ కోట ముఖద్వారానికి వాళ్ళు కక్షతో వేళ్లాడదీశారని ఒక చరిత్ర మనకి చెప్తోంది. సరే, మరికొందరు అలా చెప్తున్నారు. గోల్కొండ కోటకి తలని ఆయన వేళ్లాడదీశారు. ఆ కక్ష కక్ష ఇంత నాశనం చేశాడు వ్యవస్థని అని చెప్పి మా ఈ ముస్లిం చక్రవర్తులు అందరూ కూడా ఇలా పాపన్న వచ్చి ఈ సామ్రాజ్యాన్ని నాశనం చేశాడు, మేము సరదాగా అనుభవించేటటువంటి ఈ సామ్రాజ్యాన్ని నాశనం చేశాడు, జనాల్లో చైతన్యం చేశాడు అని చెప్పి ఆ తలను తీసుకెళ్ళి ఆ కోటకి బురుజులకి ఏర్పాటు చేశారు. దానికి అందువలన చరిత్రలో అదొక విధంగా చెప్తూ ఉంటారు. అయితే ఏది ఏమైనా ఏది ఏమైనా ఎంతమంది ఏమి చెప్పినా సర్దార్ సర్వాయి పాపన్న మరణంలో ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా, ఎన్ని అనుకున్న చెప్పినా జమీందారును స్వార్థపరులకు సింహస్వప్నమై తెలంగాణ శివాజీగా చరిత్ర పుటల్లో నిలిచిపోయినటువంటి మహానుభావుడు సర్వాయి పాపన్న గారు. స్వార్థపూరితమైన వ్యక్తులు వారి త్యాగాలను మర్చిపోవచ్చునేమో కానీ, స్వార్థపూరితమైన వ్యక్తులు వారి త్యాగాల్ని మర్చిపోవచ్చునేమో కానీ చరిత్ర పుటల్లో సర్వాయి పాపన్న గారి పేరు మాత్రం సువర్ణాక్షరాలతో లిఖింపబడే ఎప్పటికీ ఉంటుంది. దానికి సాక్ష్యం మాత్రం ప్రపంచ ప్రసిద్ధిగాంచిన లండన్లో ఉన్న కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ పాపన్న మహారాజు చరిత్రపై అధ్యయనం చేయించిన పుస్తకాలు ముద్రించింది లండన్ యూనివర్సిటీ. మనము మనం చేసుకోలేకపోయాం, అది మన దౌర్భాగ్యం. సర్దార్ పాప కనీసం పాఠశాల స్థాయిలో పిల్లలకి తెలియజేసే పరిస్థితులు కూడా మనకు లేకుండా పోయాం మనం. సర్దార్ పాపన్న ముఖ చిత్రంతో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ రెండు పుస్తకాలను, the new Cambridge history of India ఒకటి, the social history of Deccan అనే పేరుతో రెండు పుస్తకాలను చరిత్రను ముద్రించింది. బ్రిటిష్ ప్రభుత్వం లండన్లోని విక్టోరియా అండ్ ఆల్బర్ట్ మ్యూజియంలో సర్దార్ పాపన్న మహారాజ్ శాశ్వత శిలా విగ్రహాన్ని ఏర్పాటు చేసింది. అంటే ఎంత గొప్పవాడు అనేది మనకు అర్థమవుతుంది. సర్దార్ సర్వాయి పాపన్నకి ఉన్నది ఒక్కటే, కేవలం ఆత్మస్థైర్యం. ఆ ఆత్మస్థైర్యంతోనే ముందుకెళ్ళాడు, జనాన్ని కూడగట్టుకున్నాడు. వసూళ్ళు, ఈ వసూళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా ఈ పన్నుల్ని తిరస్కరించిన వ్యక్తిగా చరిత్రలోకి ఎక్కినటువంటి మహానుభావుడు పాపన్న గారే. జమీందారులు దొరల అరాచకత్వంపై తిరుగుబాటు చేసి పీడిత వర్గాల వీరత్వానికి ప్రతీకగా నిలిచిన సర్వాయి పాపన్న చరిత్రకు పట్టాభిషేకం నిజంగా జరగాలండి. ఉద్దేశపూర్వకంగా విస్మరణకు గురి అయిన ఆయన చరిత్రను ప్రభుత్వం వెలికితీసి పాపన్న చరిత్రను పాఠ్యపుస్తకాల్లో చేర్చి భావి భారత తరాలకు అందజేయడం కాకుండా ప్రస్తుతం ప్రచారంలో ఉన్న వివిధ కథనాలను నిగ్గు తేల్చాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. పాపన్న కట్టిన కోటలు, బురుజులు, కట్టడాలను పరిరక్షించి నాడు ఉపయోగించిన యుద్ధ సామగ్రి, పరికరాల అవశేషాలను పురావస్తు శాఖకు భద్రపరచాలని పాపన్నకు గుర్తుగా ఆయన నిలువెత్తు విగ్రహాన్ని ట్యాంక్ బండుపై పాపన్న పాలన సాగించిన ప్రాంతాల్లో ప్రతిష్ఠ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కిలాషాపూర్, తాటికొండ, సర్వాయిపేటలో కోటలను సురక్షితంగా కట్టడాలను గుర్తించి పర్యాటక ప్రాంతాలుగా అభివృద్ధి చేస్తే రాబోయే తరాలకు పాపన్న ఘన చరిత్ర తెలియడమే కాకుండా కళ్ళ ముందే నాటి వైభవం కాలగర్భంలో కలిసిపోకుండా మనం అందరం కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. సర్వాయి పాపన్న మామూలు వ్యక్తి కాదు. అంటే బడుగు బలహీన వర్గాల వారికి ఆశాజ్యోతి ఎవరయ్యా అంటే సర్వాయి పాపన్నే. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నట్టు బడుగు బలహీన వర్గ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికన్నా ముందున్నటువంటి నాయకుడు సర్వాయి పాపన్న గారు. దురదృష్టవశాత్తు రాజకీయ ప్రభావం ఎక్కువగా అయిపోవటం వలన సర్వాయి పాపన్న గారి గురించి మనకు తెలియకుండా పోయింది. సర్వాయి పాపన్న గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. వాళ్లతోనే వాళ్లతోనే రాజ్యాధికారం తీసుకుని విజయబావుటా ఎగరవేసినటువంటి మహానుభావుడు, గోల్కొండ కోటపై బడుగు బలహీన వర్గాల జెండాను ఎగరేసినటువంటి మహానుభావుడు సర్వాయి పాపన్న గారు. నేడు వారి జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.